హాయ్ అండి, welcome to Saree Hub. క్రిస్మస్, న్యూ ఇయర్, సంక్రాంతి వస్తుంది కదా, న్యూ కలెక్షన్ స్టార్ట్ అయింది. ఇప్పుడు వన్ బై వన్ చూద్దాం. ఇది వచ్చేసి మూంగా క్రేప్ డోలా, రెడ్ కలర్ది. శారీ ప్యాటర్న్ వచ్చేసి మొత్తం ఇట్లా లైన్స్ ఉంటాయి. ఇది వచ్చేసి శారీ పళ్ళు, చాలా రిచ్ పళ్ళు వస్తుంది. దీనికి బార్డర్స్ ఇలా వస్తుంది. ఇదంతా వీవింగ్, శారీ కంప్లీట్గా వీవింగ్ వస్తుంది. చూడండి, రెడ్ కలర్ చాలా బాగుంది. లైట్ వెయిట్, ఫెస్టివ్కి చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి ఇది వచ్చేసి పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి సపరేట్గా ఇచ్చాడు. చిన్న చిన్న బుటీస్ అండ్ ఇట్లా చెమ్కీ వర్క్ లాగా ఇచ్చాడు. చెమ్కీ వర్క్ లాగా ఉంది. వన్ మీటర్ బ్లౌజ్ వస్తుంది, ఎవరికైనా సరిపోతుంది. దీనిలో కలర్స్, దీని ప్రైస్ వచ్చేసి థౌజండ్ ఫిఫ్టీ. దీనిలో కలర్స్ మస్టర్డ్ ఎల్లో. ఇవి ఇంకా కాంట్రాస్ట్ బ్లౌజ్ వేస్తే ఇంకా చాలా బాగుంటుంది. ప్రైస్ వచ్చేసి thousand fifty. Mustard yellow price thousand fifty. Pink, ఇది కొంచెం చేంజ్ అవుతుంది ప్యాటర్న్. కలర్ కూడా చాలా బాగుంది. ఇది బ్లూ పడుతున్నట్లుంది కానీ ఇది గ్రీన్ బ్లూ, గ్రీనిష్ బ్లూ లాగా ఉంది. యాక్చువల్గా కొంచెం కలర్ వేరియేషన్ ఉంది. వీటి ప్రైస్ వచ్చి థౌజండ్ ఫిఫ్టీ. ఇన్ కేస్ మీకు వీటిలో ఏదైనా నచ్చినట్లయితే కనుక స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నంబర్కి వాట్సాప్ చేయండి. నెక్స్ట్ ప్యాటర్న్, ఇది జార్జెట్, ఫ్యాన్సీ జార్జెట్. ఇవి మనం ఇచ్చే ప్రైజెస్ ఎవ్వరూ ఇవ్వలేరు. ఇది వచ్చేసి గ్రీన్ కలర్, బార్డర్ ఇలా వస్తుంది. ఇది పళ్ళు, బ్లౌజ్ సేమ్ రన్నింగ్లోనే లైన్స్ వస్తాయి. ఇవంతా మధ్యలో జరీ లైన్స్ లాగా వస్తున్నాయి చూడండి, జరీ లైన్స్ లాగా ఉంది. Bottom and top border same. వీటిల్లో కలర్స్ రెడ్కి నావీ బ్లూ, ఇది ఆల్మోస్ట్ బ్లాక్ లాగా ఉంది రెడ్కి. వీటి ప్రైస్ వచ్చేసి ఎయిట్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది మస్టర్డ్కి రామా గ్రీన్, ఇది గ్రీన్కి వైన్ కలర్, ఇది వైన్కి మస్టర్డ్ ఎల్లో కలర్. వీటి ప్రైస్ వచ్చేసి ఎయిట్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. వీటిలో ఏదన్నా నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నంబర్కి వాట్సాప్ చేయండి. నెక్స్ట్ ఇంకో బెస్ట్ కలెక్షన్, ఇది వచ్చి silk Kota, soft Kota, silk Kota, చాలా బాగుంది.
Very light weight.
లైట్ వెయిట్ అండ్ బార్డర్ వచ్చేసి కంచి బార్డర్. ఇదంతా కలంకారీ ప్రింట్, చాలా లైట్ వెయిట్ ఉంది, సాఫ్ట్గా కూడా ఉంది. మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు క్యారీ చేసినా కానీ కంఫర్టబుల్గా ఉంటుంది. దీని పళ్ళు వచ్చేసి ఇలా, ఇది కూడా కలంకారీ ప్యాటర్న్లోనే వచ్చింది. దీనికి బార్డర్ వచ్చేసి ఇట్లా గ్రే కలర్లో ఉంది. ఇది కలర్ మాత్రం స్క్రీన్ మీద ఏది కనిపిస్తుందో అదే కలర్ అండి ఎగ్జాక్ట్గా. దీనికి బ్లౌజ్ గ్రీనిష్ గ్రే లాగా ఉంది, సేమ్ బార్డర్ కూడా మనకి శారీ లానే ఇది కూడా కంటిన్యూ అవుతుంది. ఇంకా ఈ శారీ ప్రైస్ వచ్చేసి ట్రిపుల్ నైన్. మీకు నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నంబర్కి వాట్సాప్ చేయండి.
ఇంత తక్కువ ప్రైస్కి ఎవరు ఇవ్వరు.
అసలు ఎక్కడా రాదండి ఈ శారీస్. నెక్స్ట్ వాటిలో కలర్ వచ్చేసి ఇదొక కలరు, ఇది పళ్ళు. నెక్స్ట్ ఇంకొక బెస్ట్ కలర్, చాలా బాగుంది ఇది, చాలా లైట్ వెయిట్ ఉంది అసలు. ఇది కట్టుకుని ఆఫీస్ వేర్ కానీ, చిన్న చిన్న ఫంక్షన్స్ కానీ, కిట్టి పార్టీస్ కానీ దేనికైనా బాగుంటాయి. ఇది ఇంకో బెస్ట్ శారీ, పర్పుల్కి మరూన్ రెడ్. వీటి ప్రైస్ వచ్చేసి ట్రిపుల్ నైన్. ఈ శారీస్ బయట ఫిఫ్టీన్ హండ్రెడ్ వరకు సేల్ చేస్తున్నారు, బట్ మన దగ్గర ఇంత తక్కువ ప్రైస్ ఉంటుంది. ఇది మాత్రం కొంచెం పళ్ళు వేరియేషన్ వచ్చిందండి, ఇట్లా బ్రొకెట్ పళ్ళు వచ్చింది.
బ్లౌజ్ ఇలా వస్తుంది. ఇది చూడండి blouse. Blouse borders same saree బార్డర్సే continue అవుతుంది. బ్లౌజ్ వచ్చి ఇట్లా చిన్న చిన్న ఫ్లోరల్స్ వచ్చినాయి. నెక్స్ట్ కలెక్షన్ వచ్చి మహేశ్వరి సిల్క్. ఇవైతే అందరికీ తెలిసినయే, ఎంత కంఫర్టబుల్గా ఉంటాయో. బట్ మన దగ్గర ఇచ్చిన బెస్ట్ ప్రైస్ మాత్రం ఎక్కడా రాదు. చాలా బాగుంటుంది, లైట్ వెయిట్, సాఫ్ట్. ఆఫీస్ వేర్కి కానీ జర్నీస్లో కానీ చిన్న చిన్న ఫంక్షన్కి కానీ చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి మెరూన్కి రెడ్. ఇది పళ్ళు వస్తుందండి, ఇది పళ్ళు, ఇది బ్లౌజు. ఇట్లా చిన్న చిన్న బుటీస్ లాగా వస్తుంది బ్లౌజు. అసలు చాలా సాఫ్ట్గా ఉంటుంది, టచ్ చేస్తేనే తెలుస్తుంది. చాలా బాగుంది ఇది. దీని ప్రైస్ వచ్చేసి నైన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. వీటిలో కలర్స్ వైన్కి గ్రీన్, మస్టర్డ్ ఎల్లోకి మరూన్ రెడ్, మరూన్ రెడ్కి గ్రీన్, గ్రీన్కి మరూన్ రెడ్, ఇది మరూన్కి గ్రీన్ కలర్. వీటి ప్రైస్ వచ్చేసి నైన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. వీటిలో ఏదైనా మీకు నచ్చినట్లయితే స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నంబర్కి వాట్సాప్ చేయండి. నెక్స్ట్ కలెక్షన్ నెక్స్ట్ కలెక్షన్ georgette అండి, చాలా బాగుంటుంది. అసలు లైట్ వెయిట్, మొత్తం కలిపి ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ కూడా ఉండదు ఈ శారీ. చాలా కంఫర్టబుల్గా ఉంటుంది వేర్ చేస్తే. ఫంక్షన్స్ కూడా వేర్ చేసుకోవచ్చు. టాజిల్స్ కూడా బాగా ఇచ్చాడు దీనికి. ఇది చూడండి ఎంత బాగుందో. ఇది వచ్చేసి బార్డరు. ఇవంతా వీవింగే, పళ్ళు కానీ లైన్స్ కానీ మొత్తం వీవింగే. చాలా లైట్ వెయిట్ ఉంటుంది. ఇది పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి ఇట్లా ప్రింటెడ్ బ్లౌజ్, సేమ్ బార్డర్స్ కానీ. దీని price fourteen fifty free shipping, fourteen fifty free shipping. ఈ ప్రైస్లో ఈ శారీస్ అసలు ఎవ్వరు ఇవ్వలేరండి. షోరూంలో అయితే ఇవి టూ థౌజండ్ ప్లస్సే ఉన్నాయి. నెక్స్ట్ దీనిలోనే ఇంకొక కలర్, అసలు చాలా లైట్ వెయిట్ ఉంది. చూడండి ఎంత బాగుందో, ఎంత లైట్ వెయిట్ ఉందో. ఈ టాజిల్స్ కూడా చాలా ప్రీమియంగా ఉన్నాయి. ఇంకొక కలర్. వీటి price just fourteen fifty, free shipping. వీటిలో ఏదైనా మీకు నచ్చినట్లయితే కనుక స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. ఇంకా ఈరోజు కలెక్షన్స్ ఇవేనండి. మీకు ఏదైనా నచ్చినట్లయితే కనుక మీకు నచ్చిన దాని శారీని స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. మేము అవైలబిలిటీ చెక్ చేసి పేమెంట్ డీటెయిల్స్ ఇస్తాం. Thank you.